నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
స్వాతంత్ర సమరయోధుడు, భారత రాజ్యాంగ విధాన పరిషత్ సభ్యుడు, భారతరత్న సి సుబ్రహ్మణ్య పేరిట నేషనల్ ఫౌండేషన్ ఫర్ ఇండియా వారిచే అందుకున్న జాతీయ అవార్డు గ్రహీత చిట్టిబాబు తనను తాను చెక్కుకున్న శిల్పి అని రిటైర్డ్ ఐజీ లేళ్ల కాళిదాసు రంగారావు ప్రశంసించారు. విజయనగరం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో పౌర సన్మాన వేదిక, దళిత బహుజన శ్రామిక యూనియన్ సంయుక్త ఆధ్వర్యంలో జాతీయ అవార్డు గ్రహీత డిబిఎస్యు వ్యవస్థాపకుడు పెంకి చిట్టిబాబుకు ఆత్మీయ అభినందన కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది. సీనియర్ జర్నలిస్ట్ సిహెచ్ జయరాజ్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి రిటైర్డ్ ఐజీ ఎల్కేవి రంగారావు ముఖ్య అతిథులు హాజరై అతిథులతో కలిసి చిట్టిబాబు, ఆయన సతీమణి సుదీపాను ఘనంగా సత్కరించారు. రిటైర్డ్ ఐజీ ఎల్కేవి రంగారావు మాట్లాడుతూ జాతీయ అవార్డు గ్రహీత చిట్టిబాబు తనను తాను చెక్కుకున్న శిల్పి, సామాజిక ఉద్యమాలలో అనేక అవరోధాలు ఎదుర్కొంటూ రాజ్యాంగ విలువలకు లోబడి బడుగు బలహీన వర్గాల ప్రజల హక్కుల పరిరక్షణకు చిట్టిబాబు చిత్తశుద్ధితో పనిచేయడం అభినందనీయమని అన్నారు. నేషనల్ ఫౌండేషన్ ఫర్ ఇండియా ద్వారా సి సుబ్రహ్మణ్యం జాతీయ అవార్డు పొందుకోవడం సమాజంలో పనిచేస్తున్న అనేక మందికి స్ఫూర్తిదాయకమని చెప్పారు. ఈ సందర్భంగా తెలుగులో ప్రచురించిన భారత రాజ్యాంగ పుస్తకాన్ని ముఖ్య అతిథి రిటైర్డ్ ఐజీ ఎల్కేవి రంగారావు తన చేతుల మీదుగా ఆవిష్కరించారు.
అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి నేషనల్ ఫౌండేషన్ ఫర్ ఇండియా అనే ఒక సంస్థ, దాన్ని స్థాపించినటువంటి వ్యక్తి భారతరత్న సి సుబ్రహ్మణ్యం గారు. ఆయన పేరున ఈ అవార్డును భారతదేశంలో ఎవరైతే రాజ్యాంగ విలువల కోసం పనిచేస్తూ ఉన్నారో, ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడడం కోసం, రాజ్యాంగంలో ఇచ్చినటువంటి డిగ్నిటీ ఆఫ్ లైఫ్ని ప్రమోట్ చేయడం కోసం సుదీర్ఘంగా పనిచేస్తున్న వాళ్ళని ఈ దేశవ్యాప్తంగా 14 మందిని ఎంపిక చేయడం, ఆ 14 మందిలో మరి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఈ తెలుగు రాష్ట్రాల నుంచి, దక్షిణాది రాష్ట్రాల నుంచి ఇద్దరు ఎంపిక కావడం, ఒక ఆమె కర్ణాటక నుంచి లీలా కుమారి, ఆంధ్రప్రదేశ్, అందులో వెనుకబడి ఉన్నటువంటి మన ఉత్తరాంధ్ర, అందులో విజయనగరం ప్రాంతం, బొబ్బిలి మండలం, రంగరాయపురం కుగ్రామం నుంచి నన్ను ఎంపిక చేయడం అనేది నాకు చాలా ఆనందం అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆయన స్వాతంత్ర సమరయోధుడు, భారత రాజ్యాంగ విధాన పరిషత్ సభ్యుడు. ఆయన పేరు మీద రాజ్యాంగ విలువల కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తుల్ని వారు అభినందిస్తూ మరి ఈ సంవత్సరం మే 22వ తారీఖున ఇండియన్ హ్యాబిటేట్ సెంటర్లో ఈ అవార్డును అందుకోవడం జరిగింది. మరి ఈ యొక్క గొప్పదైనటువంటి అవార్డు ఇది నా కృషికి మాత్రమే కాదు, ఇది ఎవరైతే మానవ హక్కుల కోసం, దళితుల హక్కుల కోసం, బాలల హక్కుల కోసం పనిచేస్తున్నారో, నిస్వార్థంగా సేవ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ అవార్డును నేను అంకితం చేస్తూ ఉన్నాను. ఈ అవార్డు అనేది వినియోగించుకోవడం ద్వారా, తీసుకోవడం ద్వారా నా మీద మరింత బాధ్యత పెరిగిందని, రాజ్యాంగ హక్కుల కోసం పనిచేస్తానని, పేద బడుగు బలహీన వర్గాల కోసం నేను కృషి చేస్తానని చెప్పి అటువంటి స్ఫూర్తిని నాకు నింపిందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను.
వాటితో పోరాడి ఒక ఉన్నతమైనటువంటి స్థాయిని అందుకోవడం వేరు. కాబట్టి అలా అందుకోవడం అనేది చాలా చాలా గొప్ప విషయం. అది స్ఫూర్తిదాయకం.
మరి ఈరోజు అతను సాధించినటువంటి విజయం వెనుక ఎవరికీ కనిపించకుండా ఉన్నటువంటి ఒక మూర్తి వారి భార్య. మరి ఆవిడని కూడా ప్రత్యేకంగా మనం ఈ సందర్భంగా అభినందించాలి. ఎందుకంటే తను బయటకు వచ్చి సమాజం కోసం ఆహర్నిశలు కృషి చేస్తూ ఉంటే సంసారాన్ని చూసుకుంటూ అలా ఆర్థికంగా బాగా బలపడేటువంటి సంసారమా కాదు, అయినప్పటికీ కూడా పిల్లల చదువులు చూసుకుంటూ ఆర్థిక వెసులుబాటు చూసుకుంటూ అలా చూసుకుంటూ ఇతని మీద ఎలాంటి ప్రెషర్ లేకుండా పూర్తిగా సమాజ సేవ కోసం అతన్ని అలా వదిలిపెట్టడం అంటే ఆ వ్యక్తి యొక్క పట్టుదల, కార్యదీక్ష మనం మెచ్చుకుని ఈరోజు ఈ అభినందనలో సగం ఆ స్త్రీమూర్తికి చెల్లాలి, ఆవిడకే చెల్లుతుందని చెప్పి నేను తెలియజేస్తూ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానమ్మా. ఎందుకంటే మీ కృషి లేకుండా చిట్టిబాబు ఇంతటి వాడు కాలేడు, ఇంత కాన్సన్ట్రేషన్ కూడా చేయలేడు. ఎవరంటే అందరికీ తెలుసు, అందరికీ పెళ్ళైన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. భార్య న్యాయంగా ఉండి.